మాతృశ్రీ జీవితమహోదధెలో తరంగాలు, అధ్యాయం 34. అవ్యాజానురాగం. అమ్మ, మరిడమ్మ, తాతమ్మ గుర్రపు బండిలో బ్రాడీపేట 3వ లైన్లో చింతపల్లి రామచంద్రరావు గారింటి దగ్గరకు వెళ్ళారు. ఆ ఇంటిలో రామచంద్రరావు గారి తమ్ముడైన గుండేలరావు పక్షవాతంతో 20 సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్నారు. ఆయనకు భార్యా పిల్లలు లేరు. రామచంద్రరావు గారి కుటుంబమే ఆయనకు ఆశ్రయమైన రామచంద్రరావు గారికి ద్వితీయ కళత్రమైనందున వారి మీద శ్రద్ధాభక్తులే అంతంత మాత్రంగా ఉండేవి ఆమెకు. ఆమె పేరు గౌరమ్మ. గుణాన్ని బట్టి అందరూ గయ్యాళి గౌరమ్మ అనేవారు. అమ్మ గుర్రపు బండి దిగి సరాసరి గుండేలరావు గారి మంచం వద్దకు వెళ్ళింది. బస్టాప్లో తాతమ్మ నారింజ పండ్లు కొన్నది. అందులో నుండి అమ్మ ఒక పండు తీసుకుని గుండేలరావు గారికి ఇచ్చింది. ఆయన వలుచుకోలేక ప్రక్కన పెట్టుకున్నారు. అమ్మ పండు వలిచి ప్రేమతో ఆయన నోటిలో పెట్టింది. మూత్ర విసర్జనతో కలుషితమైన వస్త్రాలు తీసి శుభ్రవస్త్రాలు పక్కలో పరిచింది. ఆయాచితంగానూ అత్యంత అనురాగంతోనూ అమ్మ చేసే ఉపచారం గుండేలరావు గారి గుండెను పులకింపజేసింది. ఆయన రామభక్తుడు కావటంతో తన ఇష్టదైవమే తనను అనుగ్రహించే నిమిత్తం ఇట్లా ప్రత్యక్షమైనాడని భావించారు. ఆ ఆనంద పారవస్యంలో రామచంద్ర రామచంద్ర అనుకున్నారు ఉత్తేజితులై. ఆ సంబోధన అన్నగారైన రామచంద్రరావు గారు విని తననే పిలుస్తున్నాడనుకుని తమ్ముడిని సమీపించి ఏమిటి అని అడిగారు. గుండేలరావు గారు అమ్మ వంకని తదేకంగా చూస్తూ కన్నీరు కారుస్తూ అన్నగారు తిరిగి పిలిచేదాకా గమనించలేదు. గుండేలరావు గారు తన అనుభూతిని వివరిస్తుంటే, ఇంతకు ఈ అమ్మాయి ఎవరు అని అడిగారు రామచంద్రరావు గారు. రాముడే, రఘురాముడే అని గుండేలరావు గారి గద్గద కంఠం పలుకుతుంటే, నేను మీ ప్రక్క భాగంలో ఉన్న శేషగిరిరావు గారి బావమరిది కూతుర్ని అన్నదమ్మ. ఎప్పుడు వచ్చావమ్మా? ఇప్పుడే సరాసరి దొడ్లోకి వచ్చాను, కాళ్ళు కడుక్కున్నాను. ఇంతలో వీరు కనపడ్డారు, ఇక్కడికి వచ్చాను. ఓహో, ఆ గుర్రపు బండి దిగివచ్చింది నీవు ఆ ముసలమ్మగారునా? ఇంతకు శేషగిరిరావు గారు మీకేమవుతారన్నావు? శేషగిరిరావు గారి భార్య నాకు మేనత్త, ఆ ముసలమ్మగారికి మేనకోడలు చెప్పిందమ్మ. నా మొదటి భార్య శేషగిరిరావు గారి చెల్లెలే, మనమంతా బంధువులమే అయితే. నీవు పెద్దబావమరిది అంటే సీతాపతి గారి కుమార్తెవా? అంతలో వాకిట్లో నుండి పిలుపు విని రామచంద్రరావు గారు బయటకు వెళ్ళారు. గుండేలరావు గారు అమ్మ చేతిని తన చేతిలోనికి తీసుకుని ఆ చేతి సౌకుమార్యానికి సౌందర్యానికి సమ్ముగ్ధుడవుతూ తన గుండెలపై, నొసటిపై, కనులపై రాచుకుంటూ, ఇంటికి వెళ్ళి అన్నం తినిరా అమ్మా అన్నారు. అమ్మ ఇంటికి వెళ్ళి మరిడమ్మ గారితో తనకు ఆకలిగా లేదని, తను భోజనం చేయనని, తన కోసం ఎదురు చూడవద్దని చెప్పి బుట్టలో ఉన్న ఒక నారింజ పండు తీసుకుని వస్తుండగా సుబ్బమ్మగారు చూచి, ఊళ్ళోకి వచ్చి ఇంతసేపు అయితే ఎక్కడున్నావు అని అడిగింది. గుండేలరావు గారి దగ్గర. సుందరి ఆదిలక్ష్మి బడి నుండి వచ్చి నీవు వచ్చావని విని నీకోసం వెతుకుతూ వెళ్ళారు అని సుబ్బమ్మగారు చెబుతూ ఉండగానే వారిద్దరూ వచ్చారు. ఎక్కడున్నావు అనసూయ? ఇద్దరూ ఒకేసారి ప్రశ్నించారు. గుండేలరావు గారి దగ్గరున్నాను. అబ్బే, ఆయన దగ్గర వాసన, అన్నీ మంచంలోనే. ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నాకు ఆయన దగ్గరే కూర్చుందామనిపిస్తున్నది. అయితే నీవు వెళ్ళు, మేం రాము, మేము ఆడుకుంటాం. వాళ్ళిద్దరూ వెళ్ళారు. అమ్మ మరొకసారి సుబ్బమ్మ గారితోనూ మరిడమ్మ గారితోనూ చెప్పి గుండెలరావు గారి దగ్గరకు వెళ్ళింది. ఆనాటి నుండి అహర్నిశము అనుక్షణము గుండేలరావు గారి పరిచర్యలోనే అమ్మకు కాలక్షేపం. ఆయనకు అందులోనే అనిర్వచనీయమైన సంతోషము, సంతృప్తి. ఒక్క క్షణం అమ్మ కనుమరుగైతే కలవరము, కలత. ఆ రాక కోసం, ఆ స్పర్శ కోసం, ఆ మాట కోసం తీవ్ర నిరీక్షణ. ఆ స్పర్శలో ఏదో అలౌకికానుభూతి, ఆ మాటలో ఎంతో తీయదనము, ఆ చూపులో ఏమిటో చల్లదనము ఆయనకు గోచరించేవి. అమ్మ సన్నిధిలో ఉన్నంతకాలము అమ్మలో నుండి ఏదో శక్తి తనలోకి ప్రవేశిస్తున్నట్టు, తన నుండి ఏమిటో అమ్మలోకి ప్రవహిస్తున్నట్టు ఆయనకు అనుభూతమయ్యేది. ఆ దివ్యానుభవంతో 15 రోజులు గడిచిన పిమ్మట ఆయనకు తన అంత్యకాలం సమీపించినట్లు అవగతమైంది. అన్నగారిని పిలిచారు. అమ్మ పక్కలోనే ఉన్నది. అన్నగారిని కూడా పక్కలో కూర్చోమన్నారు. ఒక చేతితో అమ్మ చేతిని, మరొక చేతితో అన్నగారిని పట్టుకుని, అన్నయ్య! అతని కంఠం పెగల్లేదు. కన్నులు సజలమైనాయి. ఒకసారి కన్నీటి తెరలను చీల్చుకొని అమ్మను ఆపాదమస్తకము అవలోకించి, మన పక్కలో కూర్చున్నది ఒక అమ్మాయి కాదు, ఒక దివ్య శక్తి సన్నిధిలో మనం ఉన్నాము. ఈ 15 రోజులు ఎంతో ఉదారంగా ఉపచారం చేసింది, అమ్మలా ఆదరించింది, రాముడై రక్షించింది. అన్నయ్య, నా మాట నమ్ము. నా రాముడే నా కోసం ఇట్లా అవతరించాడురా. లేకపోతే నాపై అంత కరుణ ఎవరికుంటుంది? అసలు ఆ దయార్ద్ర హృదయం ఒక్క నా రాముడికి మాత్రమేగా ఉన్నది. ఆ నళినాయత లోచనాలు, ఆ విశాల ఫాలభాగము, ఆ కరుణామయ దృక్కులు, ఆ వచో మాధుర్యము, ఆ గంభీరాకృతి, ఓహ్, నా రాముడే అన్నయ్యా, నిస్సందేహంగా రఘురాముడే అన్నయ్యా. నా రాముడికి నా మీద ఎందుకింత అనుగ్రహం కలిగింది? ఆ దయాపయోనిధి నాపై ఎందుకిట్లా పొంగి పొరలింది? నేనేం చేశానని? నేనేమైనా యాగాలు చేశానా? తపస్సు చేశానా?
నా రాముని ప్రేమకు కరుణకు కారణం లేదు. అందుకే ఈ దీనుని కోసం రూపుదాల్చి వచ్చాడు. అన్నయ్య, నేనేదో చెబుతున్నానని అనుకోవద్దు. ఈ అమ్మ కేవలం రాముని రూపమే. ఎవరేమనుకున్నా నీవు మాత్రం ఈ అమ్మను నమ్ముకో, మనసా పూజించుకో. నాకు వ్యవధి లేదు. లేకపోతే ఈ రహస్యం ఎంతమందికి వెల్లడించేవాడినో, 1000 నోళ్లతో జగత్తంతా చాటేవాడిని. బంధువులెవరూ అమ్మను గుర్తించినట్లు లేదు. అందుకే అంత అలక్ష్యం చేస్తున్నారు. అవును, మహాత్ములెప్పుడూ మట్టిలో మాణిక్యం వలె నిగూఢంగానే ఉంటారు. వారి కరుణ ప్రసరిస్తే గాని ఎవరూ వారిని ఎరుగలేరు. 15 రోజుల నుంచి చూస్తున్నాను. ఈ అమ్మ అన్నం తిన్నదీ లేనిది కూడా విచారించిన వారు ఎవరూ లేరు. అలుకుగుడ్డలో కూడా దేవుని దర్శించమని ప్రబోధించే మతంలోని మనం కనికరించి దేవుడు కనిపిస్తే అలుకుగుడ్డవలే చూస్తున్నాం. ప్రస్తుతం ఇదే నా ఆవేదన. లోకరక్షణ కోసం వచ్చిన ఈ అమ్మను లోకమే రాక్షసి అయి భక్షిస్తుందేమో. ప్రేమతో పాలుపోసే ఈ అమ్మ చేతిని లోకమే కాలనాగై కాటేస్తుందేమో. మెత్తని ఈ హృదయం ఏ పాషాణాల తాకిడికి ఏమవుతుందో. కన్నీటితో గుండేలరావు గారి వక్షస్థలి పక్కా తడిసిపోయాయి. రామచంద్రరావు గారు నిర్విణ్ణులైపోయారు. అమ్మ నిశ్చలంగా తనకేమీ సంబంధించినట్లు కూర్చున్నది. అంతలో గుండేలరావు గారి కొరకు అన్నం తీసుకొచ్చారు. వెంటనే అమ్మ ఆ అన్నం అందుకుని, నేను కలిపి పెట్టనా నాయనా అని అడిగింది. చిన్నపిల్లవు, నీకెందుకులే అమ్మా అన్నారు రామచంద్రరావు గారు. అట్లా అనవద్దు, ఒక ముద్ద పెట్టనివ్వు, అమ్మ చేతి మీదుగా ఒక మెతుకు తిన్నా చాలు అని గుండేలరావు గారు అమ్మ చేరువకు జరిగారు. అమ్మ అన్నం కలుప ప్రారంభించింది. అన్నయ్య, ఎందుకైనా సమయం రావాలి. అమ్మపై మనకు విశ్వాసం కలగడానికైనా, అమ్మకు మనపై కరుణ కలగడానికైనా ఇందులో ఏది ముందో ఏది వెనుకో చెప్పలేను. ఏమైనా నీవు మాత్రం అమ్మ పాదాలు వదలవద్దు. అమ్మపై నమ్మకమే మనకు రక్ష. గుండేలరావు గారు నంగి మాటలతో అన్నగారికి తన విశ్వాసాన్ని అనుభవాన్ని చెబుతుంటే అమ్మ అన్నం కలిపి గోరుముద్దలు చేసి పసిపిల్లవానికి వలె నోటికందించింది. గుండేలరావు గారి కన్నులతో పాటు రామచంద్రరావు గారి కన్నులు కూడా జలజలా వర్షించాయి. గుండేలరావు గారు ఆ ముద్దలు మృంగలేక మింగుతూ, దుర్లభమనుకున్న కరుణ అవ్యాజంగానూ అయాచితంగానూ నాపై ప్రసృతమైంది, అదృష్టవంతుడిని అంటూ కనులు మూశారు. రామచంద్రరావు గారు గొల్లుమన్నారు. ఇరుగు పొరుగు జనం ప్రోగైనారు. వచ్చిన వారందరూ ఆయన పోయినందుకు విచారించడం కంటే 20 సంవత్సరాల నుండి ఆయన పడుతున్న బాధ విరగడైనందుకేగాక చరమదశలో అమ్మ పరిచర్యలో ఆయన పొందిన సుఖశాంతులకు ఎంతో సంతోషపడ్డారు.
అధ్యాయం 34 అవ్యాజానురాగం సమాప్తం. జయ హో మాతా.